Praise the lord. సోమవారము డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. రెండవ తిమోతి ఒకటి ఐదు. విశ్వాసపు వారసత్వం. రెండు వేల పంతొమ్మిదిలో యునైటెడ్ స్టేట్స్ లో జరిగిన పరిశోధనలో యేసునందు విశ్వాసముంచిన వారి ఆధ్యాత్మిక వారసత్వాన్ని పరిశీలించినప్పుడు తల్లులు అవ్వలు ఆధ్యాత్మిక అభివృద్ధిపై గణనీయమైన ప్రభావాన్ని చూపారని వెల్లడైంది. విశ్వాస వారసత్వం పొందిన వారిలో దాదాపు మూడింట రెండు వంతులు మంది తమ తల్లిదే ఈ ఘనత, అనగా మూడింట వంతు తాత అవ్వ కూడా ప్రాముఖ్యమైన పాత్ర పోషించారని అంగీకరించారు. నివేదిక ఇచ్చిన సంపాదకుడు ఇలా వ్యాఖ్యానించాడు: ఈ అధ్యయనం ఆధ్యాత్మిక అభివృద్ధి తల్లులు చూపే శాశ్వత ప్రభావం గురించి మాట్లాడుతుంది. ఈ ప్రభావాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో కూడా కనుగొనవచ్చు. పౌలు తన శిష్యుడైన తిమోతికి వ్రాసిన లేఖలో తిమోతి విశ్వాసము అతని అవ్వలోను అతని తల్లి యునేకాలోను వసించిందని అతను అంగీకరించాడు. ఇది ఆదిమ సంఘంలో ఒక నాయకుని వ్యక్తిగత జీవితంలో ఇద్దరు మహిళల ద్వారా ఏర్పడిన ప్రభావం గురించి సంతోషకరమైన వివరణ. వారి ప్రభావం తిమోతికి పౌలు ఇచ్చిన ప్రోత్సాహంలో కూడా చూడవచ్చు. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. బలమైన ఆధ్యాత్మిక వారసత్వం ఒక విలువైన బహుమతి. కానీ తిమోతిని ప్రభావితమైన విశ్వాసపు అనుభవాలు మనకు లేనప్పటికీ మన ఆధ్యాత్మిక అభివృద్ధికై సహాయం చేసిన వాళ్ళు మన జీవితంలో ఖచ్చితంగా ఉండే ఉంటారు. చాలా ముఖ్యమైనది ఏమిటంటే మన చుట్టూ ఉన్న వారికి నిష్కపటమైన విశ్వాసాన్ని మాదిరిగాను శాశ్వత వారసత్వాన్ని కనుపరచుటకు మనందరికీ అవకాశం ఉంటుంది. మీ ఆధ్యాత్మిక అభివృద్ధిపై ఎవరు గణనీయమైన ప్రభావాన్ని చూపారు? ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి, నా జీవితంలో నిష్కపటమైన విశ్వాసాన్ని పెంపొందించిన సహోదరులు సహోదరులను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇది ఇలాగే కొనసాగాలని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.